సికింద్రాబాద్ బోయిన్పల్లిలో తాడ్బండ్ వీరాంజనేయ దేవాలయం వద్ద చోటు చేసుకున్న ఘటన స్థానికులను కలిచివేస్తోంది. దేవాలయంలో 16 ఏళ్ల పాటు సేవలందించిన ఇందిరా అనే మహిళ ఇప్పుడు అదే దేవాలయం ముందు యాచకురాలిగా మారిపోయింది. కేవలం 6,000 రూపాయల వేతనంతో ఏళ్ల తరబడి పనిచేసిన ఆమెను దేవాలయం శాఖ ఆధీనంలోకి వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన అధికార హయాంలో 8 నెలలు కొనసాగించిన నెల క్రితం అకస్మాత్తుగా విధుల్లోంచి తొలగించినట్లు ఇందిరా ఆవేదన వ్యక్తం చేసింది. భర్త మరణించడంతో కుటుంబ బాధ్యతలన్నీ తన భుజాలపై పడ్డాయని, తనకున్న దివ్యాంగ కుమారుడు, కూతురు పూర్తిగా తనపై ఆధారపడి ఉన్నారని ఆవేదన వ్యక్తం చేసింది. జీవనోపాధి లేకపోవడంతో పొట్టకూటి కోసం దేవాలయం ముందే యాచన చేయక తప్పలేదన్నారు.
సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్.
ఎక్కడ చేస్తుంది?
ఇక్కడనే అంజలేం గుడిలా తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ రాసేటు ఉండంగా చేసిన, రాసేటే నన్ను పెట్టుకుండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన కల్లా ఇప్పుడు నరేందర్ సార్ వచ్చి నన్ను పనులకెళ్ళి తీసేసిండు సార్. నాకు కాలు చెయ్యి పానం బాగాలేకుండే, చెయ్యి కాలు పని చేయకపోతే మా కొడుకుని పెట్టమంటే మా కొడుకు చేసిండు. 8 నెలలు మా కొడుకుని చేసిండు. మా బిడ్డ 3 సంవత్సరాలు చేసిండు. చేసినాకలా తీసేసిండు. ఇప్పుడు నువ్వు పనికి వద్దని అని అంటున్నాడు. నువ్వు ఓని చెప్తావు చెప్పుకోపో, లేబర్ ఆఫీస్ వాళ్ళతో పోయి మాట్లాడుకోపో అని అంటున్నాడు.
మీకు ఎంత ఇచ్చిందమ్మా జీతం?
6,000 ఇచ్చిండు సార్. నాకు పని తీసేసినాకలా బిచ్చం అడుకుంటున్నా సార్. నా పిల్లలు బతకలేక, మా కొడుకు కూడా చెయ్యలేదు సార్. మా బిడ్డకు భర్త లేడు. భర్త ఉంటే ఇద్దరు భార్యలు, వాళ్ళ పెద్ద భార్య దగ్గరనే ఉంటాడు. ఆమెకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ పిల్లగాన్ని కూడా తెచ్చి ఏదో అయ్యప్పని అడుక్కొని తింటున్నాం సార్.